ఈ జాబ్ మేళా ఆరంభం మాత్రమేనని, భవిష్యత్తులో మరిన్ని మెగా జాబ్ మేళాలతో పాటు ప్రముఖ సాఫ్ట్వేర్ కార్పొరేట్ కంపెనీలను కూడా ఆహ్వానించి యువతకు ఉపాధి కల్పించే విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహిస్తానని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ హామీ ఇచ్చారు. శనివారం గిరిజన్ భవన్లో నిర్వహించిన జాబ్ మేళా కార్యక్రమంలో 1222 మంది అప్లై చేయగా 11 కంపెనీలకు గాను 566 మంది సెలెక్ట్ అయ్యారని, వారికి ఆఫర్ లెటర్స్ ఇచ్చామని, 45,000 అత్యధిక ప్యాకేజీ కల్పించామని ఎంపీ మహేష్ కుమార్ పేర్కొన్నారు. అలాగే కూటమి ప్రభుత్వం చేతల ప్రభుత్వమని, అభివృద్ధే ధ్యేయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు పనిచేస్తున్నారని, అదే బాటలో తామందరం కూడా నడుస్తూ అభివృద్ధిలో భాగస్వాములమవుతామని స్పష్టం చేశారు. అలాగే ఇక్కడ నిర్వహించిన జాబ్ మేళా ప్రారంభం మాత్రమేనని, భవిష్యత్తులో మరిన్ని జాబ్ మేళాలు నిర్వహిస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా 11 కంపెనీలకు చెందిన ప్రతినిధులను ఘనంగా సత్కరించి ఈ జాబ్ మేళా నిర్వహణకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ నూతనంగా ఆఫర్ లెటర్స్ తీసుకున్న ఉద్యోగులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నందిగం బాబీ, బాలు, జితేంద్ర తదితర ప్రముఖులు పాల్గొన్నారు.
ఇంకా ఆఫర్ లెటర్స్ తీసుకున్న వాళ్ళు ఏం అధైర్యపడవద్దు. 5 మినిట్స్లో మీ
అందరికీ నమస్కారం అండి. ఇవాళ జాబ్ మేళా పొద్దున్న నుంచి జరుగుతుంది. ఇవాళ 566 మందికి జాబ్స్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్స్ కూడా ఇప్పుడు ఇచ్చే అపాయింట్మెంట్ లెటర్లు కూడా ఇచ్చి పంపిస్తున్నారు. ఇవాళ ఈ జాబ్ మేళాలో 11 కంపెనీలు పాల్గొన్నాయి. 11 కంపెనీలు వాళ్ళకి మ్యాచ్ అయ్యే రకంగా హైయెస్ట్ శాలరీ 45,000 రకంగా చేసి కొంతమందికి 18,000, కొంతమందికి 25,000, కొంతమందికి 30,000 కింద వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి వాళ్ళకి రిక్వైర్మెంట్ ఆఫ్ కంపెనీస్ బట్టి ఇవాళ ఇవ్వడం జరిగింది. ఎవరెవరు ఇవాళ సెలెక్షన్ అయ్యి వాళ్ళ జాబ్లలో జాయిన్ అయ్యే వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాము. అలాగే ఇవాళ ఈ జాబ్ ఆపర్చునిటీస్ ఇచ్చిన దాంట్లో మీకు ఆఫర్ లెటర్లు ఇచ్చిన దాంట్లో ప్రతి ఒక్కరు వెళ్ళి జాబ్లో జాయిన్ అయ్యి పని చేయాలి, పని చేసుకోవాలని అందరికీ తెలుపుతున్నాను. ఎందుకంటే జాబ్ ఆపర్చునిటీ కలిగడమే పెద్ద పని ఉంది. ఇవాళ ఆ జాబ్ ఆపర్చునిటీ కలిగినాక మీరు ఆ సర్టిఫికేట్ తీసుకొని మళ్ళీ జాబ్ పోకుండా ఇది చేస్తే వేరే వాళ్ళకి రావాల్సిన ఆపర్చునిటీ మీరు మిస్ చేసిన వాళ్ళు అవుతారు. అందుకని మీకు ఇవాళ జాబ్ ఇచ్చిన అందరికీ కూడా వెళ్ళి జాబ్లో జాయిన్ అవ్వాలని అందరినీ కోరుకుంటూ, ఎవరెవరికి ఇవాళ అపాయింట్మెంట్ అయ్యాయో ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటూ 566 మందికి ఇచ్చాము. ఇవాళ 566 మంది పార్టిసిపేషన్ వచ్చి 1206 222 మంది పార్టిసిపేషన్ అయితే దాంట్లో 556 మంది జాయిన్ అయ్యారు. ఇంకా వచ్చే రోజుల్లో జాబ్ మేళా ఇంకా పెద్ద ఎత్తున IT companies కూడా తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. అన్నీ కూడా ఫస్ట్ టైం ఇది. ఈ ఫస్ట్ టైంలో మాకు కూడా కొత్తగా కాబట్టి ఎలా ఉంటుంది, ఏముంటుందని ట్రై చేశాము, సక్సెస్ఫుల్గా చేశాము. సో దీన్ని చేసిన ప్రతి ఒక్క ఆర్గనైజ్డ్ ఎవరెవరు చేశారు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ వచ్చే రోజుల్లో ఇంకా పెద్ద పెద్ద జాబ్ మేళాలు చేస్తాం. మా యువతకు ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం 100% మేము తీసుకున్నామని చెప్పాం. అదే రకంగా చేస్తామని మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారాలు.